నమస్కారం. ఎన్ని కొన్నారు ఆవులు?
మేము పదిహేను కొన్నాము.
పదిహేను ఆవులు.
పదిహేను ఆవులు కొన్నాము.
పదిహేను ఆవులు కొన్నారు. పెద్ద ఆవులు కొన్నారా?
పెద్ద ఆవులు కొన్నాము. ఇదే సైజు మొత్తం అన్ని అన్ని
ఏ రేట్లో కొన్నారు?
మేము మొత్తం వచ్చేసి పద్నాలుగు లక్షలకు కొన్నాము.
పద్నాలుగు లక్షలకి పదిహేను ఆవులు.
పదిహేను ఆవులు కొన్నాము.
చిన్న పెద్ద అన్నీ కలిపి.
చిన్న పెద్ద అన్ని, చిన్న పెద్ద అనేది ఏం లేదు, అన్నీ పెద్ద సైజే ఉన్నాయి.
అన్నీ పెద్ద సైజులు.
అన్నీ పెద్ద సైజే ఉన్నాయి.
ఇది ఎంత పడింది అన్న రేటు?
ఈ మొత్తం వచ్చేసి అట్లా మేము అన్ని ఒక్కొక్క ఆవు ఒక్కొక్క రేటు.
ఒక్కో ఆవు ఒక్కో రేటు పడింది.
మొత్తం
పాలు ఎంత, పాల కెపాసిటీ ఎంత చెప్పినారు వాళ్ళు?
ఈ ఇరవై ఇరవై లీటర్లు అని చెప్పారు.
ఇరవై ఐదు లీటర్ పాలు అని చెప్పినారు.
ఇరవై లీటర్లు పాలు.
ఓలిస్టన్ మంచి ఓలిస్టన్.
ఆవులు ఇస్తాను.
हो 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 इधर.
ఇది వచ్చి సెకండ్ లాక్టేషన్. ఇది పాల కెపాసిటీ ఎంత చెప్పినారు?
ఇది ట్వంటీ ఫైవ్ అని చెప్పారు.
ట్వంటీ ఫైవ్ లీటర్స్ చెప్పినారు.
ట్వంటీ ఫైవ్ అని చెప్పారు.
Second lactation.
Second
ఇది ఓలిస్టన్ క్రాస్. ఈ పాలు లీటర్
ఇది ట్వంటీ టూ అని చెప్పారు, కానీ మేము ట్వంటీ అని వేసుకున్నాం.
ట్వంటీ ఏం తీసుకున్నారా? చెప్. ఇది పక్కా బ్రీడర్ ఆవు.
అవును,
సెకండ్ లాక్టేషన్ ఇది కూడా. ఇది పాల కెపాసిటీ Twenty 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 five.
ఇది ట్వంటీ అని చెప్పారు. twenty
ఇదెంత నా రేటు? ఇది
రేటు అంతా ఒకే రేట్లో పద్నాలుగు లక్షలలో పదిహేను ఆవులు.
ఒకే పద్నాలుగు లక్షలు పదిహేను ఆవులు. పదిహేను ఆవులు నీకు సాటిస్ఫుల్ అయింది కదా?
పర్వాలేదు, మాకు మాకైతే చా చాలా
అయింది కదా. నీకు క్వాలిటీ అన్ని ఆవులు క్వాలిటీలుగా ఉంటున్నాయి.
మా ఇష్టంగా ఏరుకొని కొన్నాం.
అది నెంబర్ వన్ ఆవులు కొన్నారు ఆవులు అయితే. మీరు పాల ఆవులు కొన్నారు కదా, దీనిలో పాలు ఎంత ఉంది?
పాల ఇరవై లీటర్లు, ఇరవై లీటర్లు రెండు మూటలు పిండుకున్నాం పిండుకున్నాం.
ఇరవై లీటర్లు ఉంది. రెండు పూట్లకు పిండుకున్నారు కదా? పిండుకున్నారు. దీంట్లో ఎంత ఉంది? ఇది పాలావే కదా, ఇది ఎంత ఉంది పాలు?
ఈ పన్నెండు పన్నెండు ఇచ్చింది.
పన్నెండు లీటర్ల పాలు ఉంది. రెండు పూటలు పిండుకున్నాం.
పిండుకున్నాకనే తీసుకున్నాం.
అది ఇది పెద్ద ఆవు చూడది.
రోడ్ దీని కెపాసిటీ అందులోనే వచ్చింది, కానీ థర్టీ లీటర్స్ అని చెప్పారు.
దీని కెపాసిటీ ఎంత చెప్పినారు? థర్టీ లీటర్స్ అని చెప్పినారు. ట్వంటీ ఫైవ్ లీటర్స్ పక్కా వస్తుంది.
మేము ట్వంటీ ఫైవ్ అయినా చేసుకున్నాం.
మనకి పదిహేను ఆవుల్లో కలిపి ఈ ఒక్క జెర్సీ ఎందుకు కలిపినామంటే ఇది ఫ్యాట్ కోసం.
అవును
ఈ జెర్సీ క్రాస్ హోలిస్టన్ ఇది మిక్సింగ్ కాబట్టి, మనం షైవాల్ మిక్సింగ్ కాబట్టి ఫ్యాట్ బాగా వస్తుంది అనేసి ఫ్యాట్ కలిపి కలుపుతాం.
అవును,
ఇది హోలిస్టన్.
ఇది
దీని కాడ ఎంత ఉన్నా పాలు?
పంతొమ్మిది వచ్చింది, పంతొమ్మిది వచ్చింది. మేము పిండుకున్నాం, పిండుకొని తీసుకున్నాం. తీసుకున్న తర్వాత అన్నీ సెలెక్ట్ చేసుకున్నాం, తర్వాత చేసుకున్నాం.
ఆవులన్నీ నెంబర్ వన్ ఆవులు కొన్నారు, క్వాలిటీ ఆవులు కొన్నారు.
అవును అవును,
మీకు మెయింటెనెన్స్ సూపర్గా చేసుకోండి, నెంబర్ వన్గా పెంచాయి.
మాకు నచ్చిన ఆవులు.
క్వాలిటీ ఆవులు కొన్నారు. చూడండి కాన్సెప్ట్.
మనకు చిన్న పెద్ద అన్నీ కలిపి పద్నాలుగు లక్షలకి ఆవులు మొత్తం, చిన్న పెద్ద ఆవులు అన్నీ కలిపి. ఏ ఆవు కూడా పది లీటర్లు తగ్గే ఆవు ఏదీ లేదు అసలు.
మీ సాటిస్ఫాక్షన్ ఉన్నారు కదన్నా?
మే మేము అనుకున్నట్లు వాళ్ళు చెప్పిన కంటే ఒక లీటర్ అర లీటర్ ఎక్కువనే ఇచ్చింది కానీ తక్కువ అయితే ఇవ్వలే
తక్కువ వేయలే.
ఉంది.
ఇవ్వలే.
క్వాలిటీ ఆవులు మొత్తం ఉన్నారు.
అవును.
డీసీఎం కూడా రెడీగా ఉన్నాయి ఎక్కించి.
బ్రీడ్లు అన్ని బ్రీడ్ మాకు ఇష్టం వచ్చిన ఆవులు కొన్నాం. వాళ్ళు చెప్పినట్టుగా మేము ఫాలో అయినాం.
మేము చెప్పిన రేటుకే మా దీంతో ఆవులు కొనిచ్చినాము, కొనిచ్చినాము కదా.
అవును.
మా పేరు చెడగొట్టకుండా ఆవులు నెంబర్ వన్గా సాక్కోండి, ఆవులు బాగా చేసుకోండి.
మళ్ళీ ఇంకోసారి అవును.
మీ డైరీ ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటున్నాము. కట్టాలి.
ఓకే. ఏ కదా? ఉమ్. ఏయ్.
హలో చిన్న
ఉమ్. ఉమ్. ఉమ్.
हो हो.